ప్రెస్ క్లబ్ వారికి మా KK films ద్వారా మన నమస్సుమాంజలి తెలుపుతున్నాను. నా పేరు కోడి కిషోరు. మేము గత సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో శిఖండి సినిమా షూటింగ్ చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లో పోస్ట్ ప్రొడక్షన్ పూర్తి చేసుకొని ఫస్ట్ కాపీ వచ్చింది. ఆ తర్వాత సెన్సార్ కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్నాము. సెన్సార్ సర్టిఫికేట్ కూడా మనకు U A seven plus censor certificate వచ్చింది. ఇప్పుడు శుభ సందర్భం, సమయం ఏమంటే మా సినిమాని ఈ నెల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు చిత్తూరు చాణక్య థియేటర్లో లాంఛనంగా రిలీజ్ చేస్తున్నాము. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా పది థియేటర్లో, తెలంగాణలో పది థియేటర్లో మన శిఖండి సినిమా రిలీజ్ చేస్తున్నాము. అన్ని రకాల హంగులు ఉన్న అన్ని రకాల హంగులు ఉన్న ఈ సినిమాను అందరూ ప్రేక్షక దేవుళ్ళందరూ ఆదరించి మా సినిమాను విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. చిత్తూరులో వెంకటేశ్వర థియేటర్లో మా సినిమా రిలీజ్ అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు, గుంటూరు, కృష్ణా, విజయనగరం, వైజాగ్, మదనపల్లి, కుప్పం, తిరుపతి అన్ని చోట్ల మన సినిమా రిలీజ్ అవుతుంది. ఈ నెల ఇరవై నాలుగున అందరూ సినిమాను చూసి శిఖండి సినిమాను విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మా సినిమా కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, గొప్ప సందేశాత్మక ప్లాస్టిక్ అవేర్నెస్ మూవీ. ఈ సినిమాను మీరు ప్రేక్షక దేవుళ్ళు అందరూ ఆదరించి మా సినిమాను విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై శిఖండి.
జై శిఖండి.
జై శిఖండి.